కొప్పున్నమ్మ ఎటు ముడిచినా అందమే అన్నట్టు డబ్బులున్నోడు ఏది చేసినా గ్రేటే. బాగా డబ్బులున్నోడు సింప్లిసిటీ మెయింటైన్ చేస్తే మనకేమో ఏదో చూపించుకోవాలని ఆరాటం. ఉన్నోడు చెవులకి చేతులకి మెడల్లో ఏం వేసుకోకుండా బోడిగా ఉండి కూడా రిచ్ గా కనిపిస్తే, మనమేమో ఇంట్లో ఉన్నవి లాకర్ లో ఉన్నాయని దిగేసుకున్నా ఏదో వెలితి, ఇంకేదో తక్కువైందన్న ఫీలింగ్. ఇంకా మన బాధ మామూలుగా ఉండదు. మనం రిచ్ అని చూపించుకోవడానికి ఈ షర్ట్ ఈ బ్రాండ్, నా చెప్పులు ఆ బ్రాండ్ అని మనమే చెప్పుకు తిరుగుతూ ఉంటాం. కానీ రిచోడు మటుకు రోడ్డు మీద దొరికే స్ట్రీట్ షర్ట్స్, స్ట్రీట్ చెప్పులు వేసుకొని కూడా సింప్లిసిటీ మెయింటైన్ చేస్తాడు. అబ్బా వాడికి అంతున్నా కూడా సింప్లిసిటీ మెయింటైన్ చేస్తున్నాడని కిరీటం కడుతుంటాం. ఏంటో వింత లాజిక్, నాకు అర్థం కాలేదు. నాకు అర్థమైందల్లా ఒకటే, మనీ హ్యాస్ పవర్. దాని పవర్ అందరికి తెలుసు. మరి తెలిసి కూడా ఇంత లైట్ తీసుకుంటే ఆ దేవుడు కూడా మనల్ని బాగుపరచలేడు. ఈ జనరేషన్ లో అయితే డబ్బులు సంపాదించడానికి సవా లక్ష మార్గాలు ఉన్నాయి. కానీ మనకు కావాల్సిందల్లా ఆశ, ఆశయం. అరే అంతెందుకు, ఈ రోజుల్లో హ్యాపీగా ఇంట్లో కూర్చొని నీ కన్వీనియంట్ టైంలో కూడా నీకు కావాల్సిన ఫిగర్ లో డబ్బులు సంపాదించుకోవచ్చు. కానీ చేయాల్సిందల్లా టైం ని ప్రొడక్టివ్ వాటి మీద పెడితే గనక నీ యొక్క లైఫ్ స్టైల్ కంఫర్ట్ ని, లగ్జరీని హండ్రెడ్ పర్సెంట్ మార్చుకోవచ్చు. లేదు నేను ఇట్లానే ఉంటా అంటే నీ ఇష్టం.